కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ ఇస్తామని ఇచ్చిన హామీ మేరకు, విద్య ఉద్యోగాలు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీ మేరకు బీసీ బిడ్డ కాకున్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట మేరకు కులగణన జరిపితే యాభై ఆరు పాయింట్ ముప్పై ఏడు శాతం ఉందని బీసీ లెక్క పక్కాగా తేలిన తర్వాత రాష్ట్ర శాసనసభలో రెండు బిల్లులు, విద్య ఉద్యోగానికి ఒక బిల్లు, రాజకీయ పరంగా స్థానిక సంస్థల రిజర్వేషన్ ఒక బిల్లును బీసీ బిడ్డ అయినటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా చట్టాన్ని తయారు చేసే బిల్లును ప్రవేశపెట్టడం, ఈ జిల్లాలో శాసనసభ్యుడిగా గెలుపొందిన బీసీ బిడ్డగా నాకు ఆ బిల్లును బలపరిచే అవకాశం రావడం, వాటిని చట్టాలుగా తయారు రూపొందించుకొని కేంద్ర ప్రభుత్వం పంపితే షెడ్యూల్ నైన్లో చేర్చకుండా రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నటువంటిది మీ అందరికీ తెలిసిందే. రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఆర్డినెన్స్ తీసుకొని వచ్చారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో సీత గారు అందులో సభ్యురాలుగా. ఆ అది కూడా ఆర్డినెన్స్ ఆమోదించకుండా రాష్ట్ర గవర్నర్ గారి దగ్గర పెండింగ్లో పెట్టుకున్న సందర్భం. అయినా ఈ ఆర్డినెన్స్ సవరించిన తర్వాత మొన్న ముప్పై ముప్పై ఒకటి నాడు కూడా మళ్ళీ చట్టాన్ని చేసుకున్నప్పటికీ మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రులు సీతక్క గారు కూడా వచ్చి రాష్ట్ర గవర్నర్ కలిసి మేము ఆర్డినెన్స్ తీసుకుని వచ్చినాం. ఈ పంచాయతీరాజ్ ఎన్నికలకు సంబంధించి మీరు అనుమతులు ఇవ్వాలి, మా బీసీ బిడ్డల నోటి కాడికి వచ్చినటువంటి బుక్కను ఎత్తగొట్టకండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చెప్పిన వినలేని సందర్భంలో రాష్ట్ర శాసనసభలో సై అంటున్నారు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు మాత్రం లోక్సభలో నై అంటున్నారు. ఎందుకు దీని కారణం చెప్పాలని మా బీసీ బిడ్డలు ఈరోజు కిషన్ రెడ్డి గారిని బీజేపీని నేరుగా ప్రశ్నించి ఇప్పటివరకు సమాధానం చెప్పలేదు. అయినా మేము రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట మేరకు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మేరకు జీవోను కూడా నలభై రెండు శాతంతో ఎన్నికలకు పోతున్న ముందుకు పోతున్నప్పుడు కొందరు రాష్ట్ర హైకోర్టు తలుపు తట్టారు, మరి కొందరు సుప్రీంకోర్టు తలుపు తట్టారు. ఈరోజు సుప్రీంకోర్టు అన్నది ఆల్రెడీ హైకోర్టులో మా భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం గారు, మా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, మా మరో బీసీ మంత్రి శ్రీహరి గారు ఈరోజు సుప్రీంకోర్టుకు వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూడాలి, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నలభై రెండు శాతం రిజర్వేషన్తో పోతామని చెప్పే ప్రక్రియలోనే సుప్రీంకోర్టు ఈరోజు హైకోర్టులో విచారణ జరిగే క్రమంలో మీరు ఇక్కడికి ఎందుకు వచ్చిందని చెప్పిన వారి పిటిషన్ను ఈరోజు డిస్మిస్ చేసినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసినాం. రేపు కూడా మేము అసెంబ్లీ మూడును బట్టి, మూడ్ ఆఫ్ అసెంబ్లీ అంటే మనం అన్ని పక్షాలు రాష్ట్ర స్థాయిలో అన్ని పక్షాలు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్తో ముందుకు పోవాలని చెప్పింది కాబట్టి మూడ్ ఆఫ్ అసెంబ్లీని కూడా ఒకవేళ రాష్ట్ర హైకోర్టు ఉన్నత న్యాయస్థానం గుర్తిస్తే యథావిధిగా ఈరోజు నలభై రెండు శాతం పోతాం, పదహారు ఎస్సీ పన్నెండు ఎస్టీ, దేశవ్యాప్తంలో డెబ్బై శాతం రిజర్వేషన్తో మనం పోతా ఉన్నాం. అరవై శా అరవై తొమ్మిది శాతంతో పోతున్న తమిళనాడు ఇప్పటికి హైయెస్ట్ అనుకున్నాం, కానీ ఇప్పుడు డెబ్బై శాతంతో మనం ముందుకు పోతుంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఇప్పటికీ రోల్ మోడల్ రాహుల్ గాంధీ గారు అనేక రాష్ట్రాల్లో చెప్తా ఉన్నారు. అలాంటి పరిస్థితి ఈరోజు మనం తెలంగాణ గర్వకారణంగా కాబోతూ రాబోతుందన్నమాట ఈ సందర్భంగా నేను భావిస్తూ అందరూ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్కి ఎవరు అడ్డు రావద్దని, దీనికి ప్రధాన కారణంగా మోకాలు అడ్డుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూడా పునరాలోచించుకొని ఈరోజు షెడ్యూల్ నైన్లో చేర్చాలి. ఆర్డినెన్స్ను ఏదైతే రెండు వేల పద్దెనిమిది సవరణ చట్టం చేసినో దానికి ఆమోదించాలి గవర్నర్ గారు చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.